Hello madam.
Hello.
Hi miss. చాలా పట్టుదలతో ప్రాక్టికల్స్ చేస్తున్నట్టున్నారు, పాస్ అయిపోవాలని.
కాక నీలాగా ప్రతి పనిలోనూ ఫెయిల్ అవడం ఫూల్ అవడం నాకు అలవాట్లేదు.
బై the way, నిన్న బాటనీ పేపర్ బాగా రాశారా?
బ్రహ్మాండంగా రాశాను. 75కు 75 వస్తాయి.
గుడ్. అన్నట్టు స్వపరాగ సంపర్కం గురించి బాగా రాశారా?
ఉదాహరణలతో సహా డీటెయిల్డ్ గా రాశాను.
మరక్కడే పప్పులో కాలేశారు. మిగతా వాళ్ళందరూ పరపరాగ సంపర్కం గురించి రాస్తే మీరు రెచ్చిపోయి స్వపరాగ సంపర్కం గురించి అందులోనూ ఉదాహరణలతో సహా పేజీలు పేజీలు రాసేశారు. గుడ్. అందుకు మీ పేపర్ దిద్దే ఆ పెద్ద మనిషి మీకు పెద్ద కోడిగుడ్డు, I mean zero ఇవ్వబోతున్నాడు.
అదేమిటి, నాకిచ్చిన క్వశ్చన్ పేపర్కి నేను కరెక్ట్ గానే?
మీరు కరెక్ట్ గానే జవాబిచ్చారు మేడం. కాకపోతే ఆ ప్రశ్నాపత్రమే కరెక్ట్ కాదు. కారణం, అది మీకోసం ప్రత్యేకంగా నేను ప్రింట్ చేయించింది.
నువ్వు చెప్పేది నిజమా?
అంతేకాదు, ఇప్పుడు మీరు శక్తివంచన లేకుండా చేస్తున్న ఈ ప్రాక్టికల్స్ లో కూడా మీకు వచ్చే మార్కులు 25కు 0. కారణం, అది యాసిడ్ కాదు, స్వచ్ఛమైన మంచినీరు. అది కూడా మన ప్రతిభే. ఇవి నీళ్లు కావు, యాసిడ్. My God, నా కళ్ళు,
ఏమండి? ఏమండి? ఏమైందండి?
నా కళ్ళు కనపడలేదు.
మేడం,
తగలడు బాస్. ఇదిగో, బాగా నటించి మంచి పేరు తెచ్చుకో.
చూపిస్తానా తడాక?
డాక్టర్, ఎలా ఉంది డాక్టర్? ఏమైంది డాక్టర్? అంటే
పోయిందమ్మా,
ఏం పోయింది?
చూపు పోయింది.
My God!
అది కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ కాకపోవడం వల్ల మొహం మాత్రం కాలిపోకుండా మిగిలింది. అది అదృష్టం అని చెప్పాలి.
అంటే అతనికి ఇంకా చూపొచ్చే మార్గమే లేదా?
ఓ 15 రోజుల్లో ఢిల్లీ నుంచి డాక్టర్ ధైర్యం అని I specialist ఒకతను వస్తున్నాడు. ధైర్యం వస్తే భయం లేదు. అతనికి చూపు వస్తున్న ధైర్యం నాకుందమ్మా.
అతను ఒకసారి చూడొచ్చా?
వెళ్ళమ్మా, ఆ భాగ్యం ఓదార్చు. వెళ్ళు.
ఎవరు? ఓ, డాక్టర్ గారా? డాక్టర్, ఈ సమయంలో నాకేమనిపిస్తుందో తెలుసా? నా కంటి ముందున్న ఈ నల్లటి కాటుకు లాంటి చీకట్లో ఒకదానికొకటి తేడా తెలియక తాడుకి పావుకి, పావుకి తాడుకి, లంగాకి లుంగీకి, లుంగీకి లంగాకి, పెసరట్టుకు దోశకు, దోశకు పెసరట్టుకు, చీకటికి వెలుక్కి, వెలుక్కు చీకటికి తేడా తెలియక నా బ్రతుకంతా అతుకుల బతుకై, గతుకులు అతుకై.
డాక్టర్, మీరు వెక్కెక్కి ఏడుస్తున్నట్లున్నారు. ఇదేం డాక్టర్, ఉందా లేదా అన్నట్లుగా ఉందేమిటి మీ నడు?
నేను రేఖని, నన్ను మన్నించండి.
ఇందులో మీ తప్పే ఉందండి. ఆ భగవంతుడు నన్ను చీకట్లో బ్రతకమని నోట్బుక్ లో రాసినట్టుగా నా నుదుటి మీద రాశాడు. విధి బలీయమైంది, ఎవరేం చేయగలరు?
ఏది ఏమైనా మీ చూపు పోవడానికి కారణం నేను. నాకు ఏ శిక్ష విధించినా తప్పు లేదు.
రేఖ, అలా అనకండి. చూపు పోయినందుకు నేనేమీ బాధపడటం లేదు. కాకపోతే చూడలేని నన్ను నా కన్న వాళ్ళు చూడటం జరిగితే వాళ్ళు గుండె పగిలి చస్తారు. అలా జరిగినాడు నేను గుండె పగిలి చస్తాను. ఈ గుండె పగిలే కార్యక్రమాలు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడే నా గుండె.
చూడండి, ఒక 15 రోజుల్లో I specialist వస్తున్నారట. ఆయన కళ్ళ ఆపరేషన్ చేసి మీకు తప్పకుండా చూపు తెప్పిస్తారు.
అంతవరకు నేను ఇంటికి వెళ్ళలేను, ఈ హాస్పిటల్ వాతావరణంలోనూ ఉండలేను. ఇప్పుడు నేను ఎలా?
ఇక్కడ నా స్నేహితురాలు ఇల్లు ఒకటి ఉంది. ఆమె ప్రస్తుతం ఊళ్ళో లేదు, అక్కడుందరు గాని.
కానీ రేఖ, ఈ కళ్ళు లేని కబోది ఒంటరిగా ఆ ఇంట్లో ఎలా ఉండగలడు? ఎలా బ్రతకగలడు? ఎలా జీవించగలడు?
గోపి గారు, జరిగిన తప్పుకు కారకురాల్ని నేను కనుక మీకు చూపొచ్చే వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని భద్రంగా నేను చూసుకుంటాను.
రేఖ, నువ్వు నువ్వు ఓ, I'm sorry రేఖ, నీ చేతులు అనుకుని అక్కడ చేయి వేశాను. తీరా వేసాక తెలిసింది నేను ఎక్కడ వేశాను. తప్పుగా అనుకోవు కదా
అనుకోనులేండి.
రేఖ? నువ్వు నువ్వు నిజంగా దేవతవి, దేవతవి.
రండి వెళదాం.
వీళ్ళే సార్ 3 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. వీడు వీళ్ళ లీడర్.
ఏమయ్యా పెద్దయినా, ఏమిటి మీకు వచ్చిన బాధ?
ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన విధంగా మాకు ఆహార పదార్థాలు ఏమి అందటం లేదండి. మాకు న్యాయం జరగాలని మేము నిరాహార దీక్ష చేస్తున్నాం.
భలేవాడివయ్యా, అందుకని అన్నం మీద కూర్చుంటావా? మీ కష్టం సుఖం చూడటానికి కదా నేను ఇక్కడుంది. మీకు న్యాయం జరిగేటట్టు చూసే బాధ్యత నాది. పద రాబోయే అన్ని విషయాలు ఆఫీసులో మాట్లాడుకుందాం. లే లోపల పద.
మీరు మనుషులా పశువులా? ఏమిటది రక్తం వచ్చేలా కొడతారా?
అనవసరంగా అభండాలు వేయకు. అతను లోపల తీసుకువెళ్ళాం. శాంతంగా జరిగింది ఏమిటి అని ప్రశ్నిస్తున్నాను. భయపడిపోయాడు, నోటి వెంట రక్తం వచ్చింది.
ఈ విషయం ఇప్పుడే ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తాను.
నీకు సాక్ష్యాలు ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఏమయ్యా, ఇతను మనం ఏమైనా చేశామా?
ఆఫీసర్, ప్రతి సత్యానికి సాక్ష్యం ఉండదు.
నువ్వు నీ అబ్బకే పుట్టావంటానికి సాక్ష్యం ఉందా ఆఫీసర్?
ఏమండి?
రేఖ, సమయానికి నువ్వు వచ్చి పట్టుకున్నావు కాబట్టి సరిపోయింది. లేకపోతే కింద పడిపోయి ఏ కాలో విరక్కొట్టుకునేవాడిని. దాంతో గుడ్డితనానికి తోడు ప్రత్యేక ఆకర్షణగా కుంటికాలో ఒకటి మిగిలుండేది.
అసలు నా తోడు లేకుండా ఎందుకు కదిలారు?
గుడ్డి పీనుగునైనా ఆకలి తప్పుతుందా? తింటం తప్పుతుందా? వంట పూర్తయిందా?
ఇక్కడే అయిందండి, రండి.
అయ్యయ్యో, గుడ్డి వెధవని మళ్ళీ కిందతో పడేశాను. అబ్బా
అయ్యో ప్లీజ్ మీరు కదలకండి, నేను అన్నం కలిపి పెడతాను.
రేఖ, నీకు చాలా శ్రమిస్తున్నాను. నువ్వు నాకు ముద్దలు కలిపి పెడుతున్నావు, పట్టుకు నడిపిస్తున్నావు, స్నానం చేయిస్తున్నావు, తల దూవుతున్నావు, ఇవన్నీ నీ చేత.
ఇంకెన్నాళ్ళు, 4 రోజులేగా.
అంతేనంటావా? దేవతలంటే నీ నీడలో నా జీవితాంతం గడపాల్సి వచ్చిన సంతోషమే. ఏమిటిది, నేను నొక్కుతుంది బుగ్గ?
అవునండి.
ఓ గుడ్డి వెధవని, ఏం చేస్తున్నానో నాకే తెలియటం లేదు. I'm సారీ అండి.
పర్వాలేదండి,
పర్వాలేదంటారా?
అన్నం తినండి. ఏమండి,
ఏమిటి?
మీరు అక్కడే కదలకుండా కూర్చోండి, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను.
అలాగే రేఖ. అయ్యో, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి. ఏమండి? అయ్యో, హెల్ప్ హెల్ప్ హెల్ప్! ఏమండి, నన్ను రక్షించండి, నాకు చాలా భయంగా ఉందండి. ఏమండి, హెల్ప్ హెల్ప్!
అయ్యో ఏమండి, ఏమైందండి?
ఏమండి, అదేదో మీద పడిందండి, మెత్తగా దూదు మూట్ల మీద పడేసరికి నా గుండె అదిరిపోయిందండి. అందుకే మిమ్మల్ని కేకేశాను. ఇంతకీ ఏమిటండి అది?
పిల్లండి, ఏ బల్ల మీద నుంచో మీ మీద దూకుంటుంది.
పిల్ల, దాని కారణంగా మిమ్మల్ని కంగారు పెట్టాను. ఏమండి, ఏమిటండి ఇదంతా తడితడిగా ఉంది?
సబ్బు.
సబ్బా? అంటే మీరు సకల స్థానంలో ఉండగా పిలిచానా? అయ్యయ్యో, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm sorry రేఖ.
పర్వాలేదండి.
గుడ్డి కళ్ళు, కళ్ళు గుడ్డివైనా సబ్బు పడితే మండుతాయి కదా. అమ్మా, సబ్బు పడి కళ్ళు మండుతున్నాయి.
అయ్యో
ఏమండి,
సారీ, రండి కళ్ళు కడుగుతాను.
ఇదో. అలాగేనండి. అమ్మా, ఏమిటో బాధ మీద బాధ.
ఇటు తిరగండి.
అది షాంపూ అండి.
ఓ ఏమండి, మీరు తలంటి పోసుకోలేదా?
లేదండి.
అయ్యయ్యో, ఏమిటండి శ్రావణ శుక్రవారం పూట ఆడపిల్లలు తలంటి పోసుకోపోవడం ఏమిటి? ఉండండి.
వద్దండి, వద్దు.
ఏమండి, ఒక గుడ్డివాణ్ణి తీసుకొచ్చి మీరు ఇన్ని సేవలు చేస్తున్నారే, అలాంటి మీకు కనీసం ఇదైనా చేయనియండి. ఇలా చేసైనా సరే మీ రుణం తీర్చుకోనివ్వండి. ఏమండి, ఈ కళ్ళు లేని కబోదు గురించి మీరు సంకోచిస్తున్నారా? ప్లీజ్ ఎక్కడైనా సెటిల్ అవ్వండి, రండి. ఏమండి, thank you. ఏమండి, ఇంతకు ముందెప్పుడు అమ్మాయిలకు తలంటు స్నానం చేయించలేదు, కరెక్ట్ ప్లేస్ లోనే చేస్తున్నాను కదా. ఏమండి, మీరు చారల టవల్ కట్టుకున్నట్టున్నారే, అదే ఆకుపచ్చ పసుపచ్చ తెల్ల చారలది. ఇదేమిటండి పిన్నిసులా ఉంది? బుజ్జిముండా, పందెం కాసి నన్ను 3 సార్లు వెర్రి వెధవం చేస్తావా? ఏ తండ్రి కూతురుతో చెప్పుకోలేని నా ఛాలెంజ్ ఏమిటో తెలుసా? నీకు ఈ విధంగా తలంటు స్నానం చేయించడం.
అంటే మీకు అంత కనిపిస్తుందా?
ఆహా, ఇన్నాళ్ళు అన్ని 3D effect లో చూస్తూనే ఉన్నాను. Don't get excited.
Gopi, Gopi, Gopi గారు లేరా అండి?
లేడమ్మా. నువ్వెవరు?
నేనా? నేను అతని స్నేహితుడిని. చిచి, అతను నాకు స్నేహితురాలు. చిచి కాదండి, అతను నాకు పరిచయస్తుడు. ఆయన మీకు అమ్మగారు కదండి?
వాడు నాకు అమ్మ కాదమ్మా, నేనే వాడికి అమ్మని.
నా ఉద్దేశం కూడా అదే. నమస్కారం అండి, కూర్చోండి. మీకోసమే ఇవి తెచ్చానండి, కూర్చోండి.
సంతోషం అమ్మా.
ఇంతకీ ఆయన ఎక్కడికి వెళ్ళారండి?
వచ్చే వారం వాడి పెళ్లి కదమ్మా, అందుకని కొత్త బట్టలు కొనుక్కుని ప్రెస్ నుంచి శుభలేఖలు తీసుకొద్దామని వెళ్ళాడు.
గోపి పెళ్ళా?
ఏమ్మా అలా అడుగుతున్నావు?
అబ్బే ఏం లేదు.
నాకు మీ ఇద్దరి విషయం మా వాడు చెప్పాడులేమ్మా.
చెప్పేశారా? అంతా చెప్పేశారా?
ఆహా, అంతా చెప్పాడు.
తను ఛాలెంజ్ చేసిన సంగతి, బాత్రూంలో తలంచిన సంగతి, మేమిద్దరం ప్రేమించుకున్న సంగతి అంతా చెప్పేశారా?
వాడు చెప్పలేదమ్మా, ఇప్పుడు నువ్వే చెప్పావు.
ఏమిటండి మీరనేది?
పోలీస్ ఆఫీసర్ తల్లిని ఎదటి వాళ్ళ నుంచి నిజం రాపట్టడం నాకంత కష్టమేం కాదు. ఇంతకీ నీ పేరేమిటమ్మా?
రేఖ.
ఆహా, మీ నాన్నగారు ఏం చేస్తారు?
జైలు సూపరింటెండెంట్ జగన్నాథం గారే మా నాన్నగారు.
జగన్నాథం కూతురువా నువ్వు?
ఏమిటి అలా అడుగుతున్నారు?
అబే ఏం లేదమ్మా.
ఎందుకమ్మా నిజం దాచాలని ప్రయత్నిస్తావు?
బాబు,
నేను ఇప్పుడే జగన్నాథం గారి దగ్గర నుంచి వస్తున్నాను. ఆయన నాకంతా చెప్పారు.
అంతా చెప్పేశాడా?
ఆహా, అంతా చెప్పేశారు.
చేతులెత్తి దండం పెట్టినా, న్యాయం చేయమని దీనంగా ప్రార్థించినా, కేవలం సాక్ష్యాధారాలు లేవంటూ పట్టించుకోని సంగతి నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టిన విషయం నీతో చెప్పేశాడా?
ఆయన చెప్పలేదమ్మా, ఇప్పుడు నువ్వే చెప్పావు. పోలీస్ ఆఫీసర్ని అవతల వారి నుంచి నిజం రాబట్టడం నాకు పెద్ద కష్టం కాదమ్మా. నాకు ప్రమోషన్ వచ్చే సంగతి నీకు చెబుదామని వచ్చాను. కానీ ఇప్పుడు నీకు న్యాయం చేయని వ్యక్తిని ముందుకొచ్చి చేతులు జోడించి దయచూపమని ప్రార్థించేలా చేస్తాను.
వద్దు బాబు.
రేఖ, నాతో రా.
Yes, Jagannatham here. ఎవరు ఇన్స్పెక్టర్? ఏమిటి విశేషం?
నమ్మలేకపోతున్నాను. ఒక ఆడపిల్ల ఒక మగాన్ని రేపు చేయడమా? ఎలా కుదురుతుంది?
కుదిరిందని అతను కంప్లైంట్ ఇచ్చాడు, చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది. మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ తెచ్చుకుంటారు పీపీ గారు?
బాబు, ఇవి నఖక్షతాల్లో ఉన్నాయి.
డాక్టర్, ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో ఆమె చేతుగోళ్లు నా భుజంలోకి దిగబడ్డాయి. కావాలంటే నా పేక మీద చూడండి, దంతక్షతాలు కూడా ఉంటాయి.
కొరికేసిందా?
అవును డాక్టర్, పెళ్లి కావలసిన వాణ్ణి, అస్ఖలిత బ్రహ్మచారిని, నీకు తమ్ముళ్ళంటి వాణ్ణి నా మానాన్ని దోచుకోవద్దని ఎంత బ్రతిమిలాడినా, ఎంత ప్రాధేయపడినా ఆమె నా మాట వినిపించుకోకుండా.
నా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా? చాలా విచిత్రంగా ఉందే, అదెలా సాధ్యం?
ఎలాగంటే
ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు. నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి. నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే ఈ బలాత్కారం కింద రాదే.
లాయర్ గారు, అరిటాకు లాంటి నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆడపిల్ల ముక్కలు చెక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం.
ఇన్స్పెక్టర్, మీరు ఫోన్లో చెప్పింది నిజమేనా?
అవును సార్, పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి.
What rubbish are talking!
అయ్యా, ఈయన భుజాల మీదున్న నఖక్షతాలతోనూ ఈయన పీక మీదున్న దంతక్షతాలతోనూ మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా.
Stop it! ఎంత టాలీ అయితే మాత్రం అమ్మాయి అబ్బాయిని రేపు చేయటం ఏంటి?
సార్, మీకే నాలాంటి పెళ్లికి ఎదిగిన కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి. పెళ్లి కాని పవిత్రమైన అస్ఖలిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది, సమాజంలో ఎలా బ్రతికేది? కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు.
అవును బాబు, ఆ పిల్ల అబ్బాయి మీద కురికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోసుకుపోయిందండి.
ఈ అబ్బాయి అరుపులు, ఆ తుప్పలు కదిలిపోవడం మా కళ్ళారా చూసామండి.
ఈ రోజుల్లో మగవాడి మానానికి భద్రత లేకుండా పోయిందండి.
ఏమిటమ్మా ఇది? నిజమా?
అవును డాడీ.
కర్మ, ఎందుకు చేసావు అలాంటి పని?
డాడీ, యాపిల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. ఆవేశంలో అలా రెచ్చిపోయాను. జరిగిన దానికి నన్ను మన్నించండి.
ఒక కన్నె పిల్లవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచురాల్ని వదిలిపెట్టను. ఏమైనా సరే కోర్టుకి ఈడుస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. Thank you doctor. సాక్షులు రండి.